చంద్రబాబు నాయుడు గారి మీద నమోదైన కేసులు, చివరికి తను బెయిల్ మీద ఉన్న కేసులు, చివరికి తన మీద ఛార్జిషీట్లు నమోదైన కేసులు కూడా తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా కన్వీనియంట్గా మూసేయించుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో ఫైబర్ నెట్ కేసు కూడా యాక్చువల్గా టెరా సంస్థ అనే బ్లాక్ లిస్ట్లో ఉన్న కంపెనీని బయట ముందు పెట్టి ఫైబర్ నెట్లో 300 కోట్లకు పైగా అక్రమాలు జరిగాయి అని, చంద్రబాబు నాయుడు గారి సెంట్రిక్గా ఇది జరిగింది అని తన మీద కేసు పెట్టారు. అండ్ ఈ విషయంలో సిఐడి కోర్టుకు ఆధారాలను సమర్పించారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఏ పాపం తెలియదు అని చెప్పి సిఐడి, అప్పుడు సిఐడి విచారణ చేసింది, ఇప్పుడు అదే సిఐడి అట. అధికారులు మారారు. అధికారులు మారితే విచారణ అంశాలు మరి అన్నీ మారిపోతాయి కదా. అందులో ఇప్పుడు చంద్రబాబు గారు అధికారంలో ఉన్నారు. సో సిఐడి, సిట్టు, ఇంతకుముందు ఫైబర్ నెట్లో ఉన్న కీలక అధికారులు వీళ్ళందరూ ఓకే మాకేం అభ్యంతరం లేదు కేసు క్లోజ్ చేసాకని చెప్పి ఏసీబీ కోర్టులో క్లోజింగ్ రిపోర్టు దాఖలు చేశారు కదా ఈ కేసు. ఇక్కడే ఫైబర్ నెట్ మాజీ చైర్మన్ వైసీపీ నేత గౌతమ్ రెడ్డి ఎంట్రీ ఇచ్చారు. ఫిర్యాదుదారుని నేను, నాకు తెలియకుండా, నాకు సమాచారం లేకుండా, నాకు చెప్పకుండా ఈ కేసు ఎలా క్లోజ్ చేస్తారు? ఇప్పుడు వీళ్ళ అధికారాన్ని అడ్డు పెట్టుకుని అందరినీ బెదిరించి ఇది క్లోజ్ చేస్తూ ఉన్నారు, ఈ క్లోజింగ్ కుదరదు అని చెప్పి తను ఒక ప్రొటెస్ట్ పిటిషన్ దాఖలు చేశారు కదా. దాని మీద ఏసీబీ కోర్టులో విచారణ జరిగింది. గౌతమ్ రెడ్డి తరఫున పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. ఇంట్రెస్టింగ్. అయితే ఈ పిటిషన్ మీద వాదనలు ముగించినటువంటి ఏసీబీ కోర్టు 2 రోజుల్లో, అంటే రేపు 11వ తేదీ దీని మీద తీర్పు వెలువరిస్తాను అని చెప్పింది. ఒకవేళ గౌతమ్ రెడ్డి పిటిషన్ని అలో చేసి తన వాదన కనుక పరిగణలోకి తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారి కేసుల క్లోజింగ్లో డెఫినెట్ అనూహ్యమైన ట్విస్ట్ చోటు చేసుకుంటుంది. లేదు గౌతమ్ రెడ్డి పిటిషన్ కొట్టేసి పక్కన పడేశారు అనుకోండి, ఇంకేం మిగిలి ఉండదు. One by one, one by one Chandrababu Naidu గారి మీద కేసులు అయితే ఒక్కటిగానే మిగలకుండా అన్నీ క్లోజ్ అయితే చేసుకొని వెళ్ళిపోతారు. ఇంట్రెస్టింగ్. అంటే ఏసీబీ కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుంది, ఎలాంటి ఆర్డర్స్ ఇస్తుంది, అసలు ఫిర్యాదుదారైనటువంటి గౌతమ్ రెడ్డికి ఫిర్యాదుదారికి తెలియకుండానే కేసులు ఏ విధంగా క్లోజ్ చేసేసుకోవచ్చా, ఏం చెబుతుంది అసలు? ఇంట్రెస్టింగ్, తెలుసుకోవాలి ఏసీబీ కోర్టు ఏం చెబుతుందా అని చూద్దాం.